హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కంచి బ్లాగ్ చేస్తున్నామండి. అంటే కాంచీపురం వెళ్ళాము. కాంచీపురంలో రెండే రెండు ఫేమస్, కంచి కామాక్షి టెంపుల్ రెండు, రెండోది కంచిపట్టు చీరలండి. ఈ కంచిపట్టు చీరలు అనేది ప్రకాష్ సిల్క్స్లో చాలా బాగుంటుంది. ప్రకాష్ సిల్క్స్ అండ్ ఇంకొక స్టోర్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ప్రకాష్ సిల్క్స్కి అయితే వచ్చేసామండి. తమిళనాడులోని అంటే చెన్నైలో నుంచి టూ అవర్స్ జర్నీ అండి బై రోడ్ అయితే మనకు కంచి వచ్చేయచ్చు. ఈ ప్రకాష్ సిల్క్స్ చూస్తే ఇది తమిళ న్యూ ఇయర్ ముందు రోజు మేము వెళ్ళామన్నమాట. చాలా రష్ ఉండాల్సింది, అసలు చాలా అసలు ఖాళీ లేదండి. లేడీస్ అంతా మన సౌత్ నుంచి అంటే హైదరాబాద్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో పెళ్ళిళ్ళకి వాటికి వచ్చి ఇక్కడ కొనుక్కుంటారు. అకేషన్స్ ఉండి చాలా సారీస్ ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. ప్యూర్ పట్టు మనం ఇక్కడ చూడొచ్చు. అన్ని రకాల పట్టు సారీస్ ఇక్కడ ఉన్నాయండి. మన పట్టు సారీస్లోని గద్వాలు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. గద్వాల్ సిల్క్స్ ఇంకా రకరకాలు కూడా ఉన్నాయండి. అంటే మీరు చూడొచ్చు సారీస్ ఎన్నో రకాలు. సో నేను కూడా నేను కూడా సారీస్ కొనుక్కుందామని అయితే వచ్చేసానండి. కంచి సారీస్ చాలా చాలా బాగుండాల్సింది. ప్రకాష్ సిల్క్స్లోని కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ పట్టు అండి. ప్యూర్ పట్టులోని మనకి జరీ అనేది వన్ ల్యాక్ అబోవ్ వెళ్తేనే మనకి ప్యూర్ జరీ అనేది అంటే గోల్డ్ జరీ, సిల్వర్ జరీ దొరుకుతుంది. వన్ ల్యాక్ కింద మనం తీసుకున్నట్లయితే ప్యూర్ జరీ ఉండదండి, రెస్టింగ్ జరీ ఉంటుంది. సో మనం కూడా అక్కడ హైదరాబాద్లో వాటిల్లో ఇప్పుడు ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ పెట్టి శారీస్ కొనుక్కుంటున్నాం అనుకోండి, అది ఇక్కడ మీకు ట్వంటీ ఫైవ్ థర్టీలో దొరుకుతుందన్నమాట. సో అది ఆ సేల్ మనకు ప్రైస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. చూడండి, నేను చూపించే కలెక్షన్స్ మీరు కూడా చూడండి. లేడీస్కి అయితే ఈ బ్లాగ్ చాలా నచ్చుతుంది. అంటే కంచి వరకు రాని వారు కనీసం ఇలా కూడా చూడొచ్చు కదా అని చెప్పి నేను వెళ్ళినందుకు ఈ వీడియోస్ అన్నీ రికార్డ్ చేశానండి. సో I hope మీ అందరికి కూడా నచ్చుతుందేమో. ఈ కాంబినేషన్ చూడండి, నాకు ఎంతో నచ్చింది. పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుండాల్సింది. సారీస్ కూడా అంటే కొన్ని ఓల్డ్ స్టైల్ ట్రెడిషనల్ కట్ కంచిపట్టు ఉన్నాయి, కొన్ని న్యూ ట్రెండీగా సెల్ఫ్ వచ్చి బాడీ అంతా ఇలాగా ఇంకా షేడెడ్లో వచ్చాయన్నమాట. డ్యూల్ షేడ్లోని బట్ బార్డర్ ఒక షేడ్లో వచ్చి మనకి ఈ రకంగా బాడీ వచ్చిందండి. చాలా చాలా బాగుండాల్సింది. సారీస్ అయితే చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర అన్ని ప్రైస్ రేంజ్లు ఉన్నాయండి. అంటే స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ కూడా ఉన్నాయి, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్. కానీ వాటిలో అంత ప్యూర్ మనకి దొరకదనమాట. సో మనము ఒక టెన్ అబవ్ వెళ్ళినప్పుడే మీకు ప్యూర్ పట్టు సారీస్ అనేవి మీకు దొరుకుతాయి. త్రీ ఫోర్ రేంజ్లో కూడా ఉంటాయి, బట్ అవి ఓల్డ్ స్టైల్. ఈ సారీ చూడండి, నాకు ఎంతో నచ్చిందండి. చిన్న చిన్న పికాక్స్ లాగా బర్డ్స్ వచ్చి కిందేమో బార్డర్ వచ్చింది. కొన్ని కాంబినేషన్స్ వాళ్ళు మనకి షేడ్స్ చూపించారనమాట. రకరకాల షేడ్స్ ఇక్కడ ఉన్నాయి. సో నేనైతే గోల్డ్ కలర్ సారీ తీసుకుందామని చెప్పి వెళ్ళానండి.
గోల్డ్ కాంబినేషన్లో నా దగ్గర లేదు. అండ్ ఈ గోల్డ్ జరీతో వచ్చిన శారీస్ నాకు చాలా చాలా ఇష్టం. ఎన్నో రోజులైంది తీసుకుందాం అనుకుంటున్నాను. సో నాకు అకేషన్ ఏం లేదండి, ఊరికి వెళ్ళాను కాబట్టి మా వారు తీసుకెళ్లారు. సో అక్కడ వెళ్ళి చూస్తున్నాను కాబట్టి తీసేసుకుందాం శారీస్ అని చెప్పి నేనైతే చెన్నై నుంచి వచ్చి కంచిలో శారీస్ చూసుకుంటున్నాను అనమాట. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులోనే ఇంకో వెరైటీస్ వాళ్ళు చూపిస్తున్నారు మనకి, బోల్డ్ అన్ని colour combinations. So gold with this zari ఎంతో ఫ్యాషన్, చాలా బాగుంటుంది. నీతు అంబానీ కూడా వేసుకున్నారు ఆవిడ, అండ్ రేఖ వీళ్ళంతా కూడా శారీస్ ఇక్కడి నుంచే, అంటే వీళ్ళకి వ్యూవర్సే వచ్చి చూపిస్తారనుకోండి, వాళ్ళంతా ఇక్కడి వరకు రాకర్లేదు. సో ఆల్ ఓవర్ ఇండియా మనకి ఇక్కడి నుంచే సప్లై అవుతుందండి. మంచి మంచి స్టోర్స్కి ఇక్కడి నుంచే సప్లై చేస్తారు. సో అంత బాగుంటుందన్నమాట శారీస్ కలెక్షన్ అయితే. ఈ ప్రకాష్ సిల్క్స్ అనే బిల్డింగు త్రీ ఫ్లోర్స్ ఉంటుందండి. త్రీ ఫ్లోర్స్లోని మనకి వేరియంట్స్ ఉంటాయన్నమాట, వెరైటీస్ ఆఫ్ శారీస్. ఇక్కడ మనకి హయ్యర్ రేంజ్ శారీస్ దొరుకుతాయి కింద ఫ్లోర్లోని. పైన వెళ్తే కొంచెం లో ప్రైస్లో కూడా ఉంటాయి, అంటే two thousand, three thousand, four thousand ఆ ప్రైస్లో దొరుకుతాయి. ఇక్కడ మీకు twenty thousand, ten thousand, thirty thousand, forty, fifty ఆ రేంజ్లో చూపిస్తారనమాట శారీస్. సో గోల్డ్లో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ గోల్డ్ తీసుకొచ్చారు చూడండి. సెల్ఫ్ బాడీ కలర్లోనే మీకు గోల్డ్తో పాటు మీకు లైట్ స్కై బ్లూ వచ్చింది, అలాగే గోల్డ్తో పాటు పర్పుల్ షేడ్ వచ్చింది. సో ఎన్నో రకాల షేడ్స్ చూపించారనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉండాల్సింది వీళ్ళ దగ్గర. సో నాకైతే చాలా నచ్చాయండి శారీస్. సో ప్యూర్ మనకి ఒరిజినల్లే దొరుకుతాయండి. ఇది చూడండి, గోల్డ్ విత్ ఈ రెడ్డిష్ అంటే మెరూనిష్ షేడ్ వచ్చిందనమాట. సో ఈ థ్రెడ్లో వాళ్ళు వీవింగ్ చేసేటప్పుడే వస్తుందండి ఈ టైపు. అంటే రెండు షేడ్స్ యాడ్ చేసి చేస్తే మనకి ఈ రకంగా షేడ్స్ అనేవి మారుతాయి. అండ్ బాడీ అంతా ఒకటి అండ్ బార్డర్ అంతా ఒకటి వాళ్ళు మళ్ళీ అటాచ్ చేస్తారంట. సో చాలా బాగుంటుందండి. థ్రెడ్ కౌంట్ వచ్చి ఇక్కడ ఫైవ్ సిక్స్ అలా ఉంటుంది. ఈ థ్రెడ్ కౌంట్ వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది సారీ. సో ఇది వచ్చి మనకి బెనారస్ స్టైల్లోనే పట్టు అండి, అందుకని వెరైటీగా ఉందని చెప్పి చూపిస్తున్నాను మీకు. మనం ఖడ్డీ జార్జెట్ చూస్తాం చూసారా, ఆ టైప్లో ఉందండి ఇది. బెనారస్లో పట్టు కాకపోతే పట్టు శారీయే. ఈ శారీ చూడండి ఎంతో బాగుంది కదా. దీని ప్రైస్ చూడండి, చూపిస్తున్నాను మీకు ప్రైస్ రేంజ్ కూడా fifty thousand fifty one thousand five hundred అండి ఇది. సో ఈ పట్టు శారీ వచ్చి అంతుంది. సో ఎందుకు ఇంత రేటు అనుకుంటున్నారా? ల్యాక్స్లో కూడా ఉంటాయండి. జరీ బట్టి మీకు కాస్ట్ మారుతూ ఉంటుంది. ఇలాంటి శారీసే మీకు తక్కువలో కూడా ఉంటాయి, టెన్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో కూడా ఉంటాయి. కాకపోతే మీకు అంత ప్యూర్ జరీతో దొరకదు. సో ఈ శారీ అయితే నేను తీసుకున్నానండి. ఎలా ఉందో మీరు కమెంట్స్లో తెలియచేయండి. నాకు చాలా చాలా నచ్చిందండి శారీ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉండాల్సింది.
ఈ గోల్డ్ కాంబినేషన్తో సారీ చాలా నచ్చింది. అందుకనే నేను ఈ గోల్డ్ సారీయే తీసుకుందామని వచ్చాను. నా దగ్గర లేవు, మిగతా రకాల పట్లు ఉన్నాయి, అంటే మిగతా కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి, కానీ ఈ కలెక్షన్ లేదని తీసుకున్నాను. సో తర్వాత నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళాను, ఫస్ట్ ఫ్లోర్కి. ఇక్కడ కూడా చూస్తే చూడండి, మెన్స్ కూడా వచ్చి అందరూ ట్రైల్ వేసుకుంటున్నారు. అండ్ ఈ రేంజెస్ వచ్చి seven thousand, eight thousand, ten thousand ఆ ప్రైజెస్లో ఉన్నాయండి ఇక్కడ పట్టు. సో ఇలా చెక్స్లో, బ్లాక్ ప్రింట్, ఎన్నో రకాల ప్రింట్స్లోని మీకు చూపించవచ్చు. ఈ శారీస్ కూడా మనము అంటే వ్రతాలకి లేకపోతే పూజలకి వాటికి చూసుకోవచ్చు. సో అక్కడ షాపింగ్ అయిపోయింది, గోల్డ్ శారీ కొనేసుకున్నాను. ఏఎస్ బాబుషా అనేది కూడా చాలా ఫేమస్ అండి కంచిలో. సో ఈ స్టోర్కి కూడా వచ్చేసాము. ఈ స్టోర్లో కూడా నేను ఒక సారీ తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా కలెక్షన్ చాలా బాగుండాల్సింది. అదే ప్రైస్ రేంజ్ అండి, సేమ్. అంటే మనకి మనం ఏ ప్రైస్ రేంజ్ చెప్తే వాళ్ళు ఆ ప్రైస్ రేంజ్ మనకు చూపిస్తారు. సో ఇక్కడ నేను వీడియోస్ ఎక్కువ షూట్ చేయడానికి లేదన్నారు కాబట్టి షూట్ చేయలేదు, రికార్డ్ చేయలేదు. ఇదిగోండి ఈ పర్పుల్ అండ్ ఈ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది నా సారీయే. సో వారు ప్యాక్ చేసిస్తున్నారు. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లేడీస్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. తమిళ న్యూ ఇయర్ కాబట్టి రోడ్స్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు లైటింగ్తో. So see you.